దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా ప్రభువు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీరు ఈ వాగ్దానమును విశ్వాసముతో పొందుకోగలిగితే ఖచ్చితంగా ఆయన మనలను దీవించే దేవుడు, మన పరిస్థితులను మార్చగలిగినటువంటి దేవుడుగా ఆయన ఉంటాడు. ఈరోజు మనమందరము కూడా ప్రార్థన చేసుకుని ప్రార్థన పూర్వకముగా ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మా అందరితో మీరు మాట్లాడి దర్శించిన కృపలో భద్రపరిచి సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మహాపరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము 44వ అధ్యాయము 24వ వచనమును చదువుకుందాం. గర్భము నుండి నిన్ను నిర్మించిన నీ విమోచకుడగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచు ఉన్నాడు, యెహోవానగు నేనే సమస్తమును జరిగించువాడను. దేవుని స్తోత్రం. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి వాగ్దానము దేవాది దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. నేనే సమస్తమును జరిగించువాడను, చేసేవాడను అని దేవుడు ఈరోజు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, మాట ద్వారా సృష్టిని చేసినటువంటి గొప్ప దేవుడు, చనిపోయినటువంటి వారిని లేపినటువంటి గొప్ప దేవుడు, దేవుని బిడ్డలారా గ్రుడ్డి వారికి చూపును ఇచ్చినటువంటి దేవుడు, అనేకమైనటువంటి అద్భుతమైన కార్యాలు చేసినటువంటి దేవుడుగా ఆయన మన మధ్యలో ఉంటూ ఉన్నారు. ఈరోజు ఆయన సమస్తమును జరిగించువాడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఎన్నో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, కష్టాలు మన జీవితంలో ఉండవచ్చు. ఈరోజు వీటన్నిటి నుంచి విముక్తిని ఎలాగ మనం పొందుకోగలమంటే దేవాది దేవుడు మాత్రమే ఆయన విముక్తిని ఇవ్వగలడు, ఆయన మాత్రమే విడిపించగలడు, ఆయన మాత్రమే మనకు సహాయం చేయగలడు. దావీదు భక్తుడు అంటాడు 121వ కీర్తనలో, కొండల తట్టున కనులెత్తుచూ ఉన్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయం కలుగును అని భక్తుడు తెలియజేస్తాడు. అవును దేవుని బిడ్డలారా, ఆయన మాత్రమే సహాయం చేయగలడు, ఆయన మాత్రమే విడిపించగలడు, ఆయన మాత్రమే సమాధానము ఇవ్వగలడు. ఎందుకంటే ఆయన సమస్తమును చేయగల గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. కానీ ఊరిలో వివాహం జరుగుతూ ఉంది. వివాహంలో ప్రాముఖ్యమైనటువంటి కార్యం ద్రాక్షారసం. అది చాలా విలువైనటువంటిది. అయితే ఆ వివాహంలో ఆ ద్రాక్షరసం అయిపోయింది. అప్పుడు తల్లి ఎక్కడకు వెళ్లకుండా యేసే దగ్గరకు వచ్చింది. యేసే దగ్గరకు వచ్చి ఆ సమస్యను చెబుతూ ఉంది. ఎందుకంటే యేసయ్య మాత్రమే ఆ సమస్యకు పరిష్కారం ఇవ్వగలడు, యేసయ్య మాత్రమే సహాయం చేయగలడు, యేసయ్య మాత్రమే పరిస్థితులను మార్చగలడు అని తెలుసుకుని కుమారుని దగ్గరకు వచ్చి సమస్య చెప్పుకుంది. దేవాది దేవుడు అక్కడ ఉన్నటువంటి కొరతను తీర్చి అద్భుతమైన కార్యాలు చేశారు. 10 మంది కుష్ఠరోగులు కూడా యేసు ప్రభు దగ్గరకు వచ్చి మమ్మలను కరుణించుము అని కేకలు వేస్తారు. గల కారణం ఆయన మాత్రమే మాకు స్వస్థత ఇవ్వగలడు అని వారు నమ్మారు. దేవుని బిడ్డలారా, ఆయన సమస్తమును జరిగించేవాడుగా నిలిచి ఉన్నాడు. ఈరోజు ఏ సమస్యలు, ఏ ఇబ్బందులు మీ జీవితంలో ఉన్నప్పటికీ ప్రభు దగ్గరికి రండి, ప్రభు దగ్గర చెప్పుకోండి. ప్రభు మీకు పరిష్కారం ఇస్తాడు, ప్రభు మీకు సమాధానం ఇస్తాడు, ప్రభు మీ జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాలు చేస్తారు. కాబట్టి ఆయన మీద ఆధారపడండి, ఆయన యందు విశ్వాసం ఉంచండి. ప్రతి ఒక్కరికి ఆయన సహాయం చేసి ఆయన యొక్క దీవెనలు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు యేసయ్య. ఉదయ కాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు ప్రభా. ఈ వాగ్దానము మా అందరి జీవితంలో మీరు జరిగించండి, నెరవేర్చండి. ప్రతి ఒక్కరిని దీవించి ఈరోజు ఏ విన్నపాలైతే మీ సన్నిధిలో పెట్టి అడుగుతూ ఉన్నారో వారికి సహాయం చేయమని, నెరవేర్చమని, సమాధానము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మహాపరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.